Hi friends, welcome to our channel. నేను ఈరోజు మీకు పరిచయం చేస్తున్న ఆకుకూర పేరు చెంచల్ ఆకు అండి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఆకుకూర. ఈ ఆకు చూడటానికి తోటకూర మోడల్లో ఉంటుందండి. ఇది వర్షాకాలంలో మాత్రమే పండుతుంది. బయట ప్రదేశాల్లో మాత్రం పొలాలలో, చెరువు గట్ల మధ్య మాత్రం పండుతుంది. న్యాచురల్ ఆర్గానిక్ కూర అండి ఈ కూర. ఈ ఆకుకూరలో అనేక రకాల ఔషధ గుణాలు, మినరల్స్, విటమిన్స్, ప్రోటీను, ఫైబరు చాలా అద్భుతాలు ఉన్నటువంటి కూర అండి ఇది. ఈ ఆకుకూరను ఒక్కసారి కనుక టేస్ట్ చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తూ ఉంటుందండి. ఈ ఆకుకూర అంత టేస్ట్ ఉంటుంది. ఇక ఈ కూర చేసే ప్రాసెస్ అంతా కూడా చూపిస్తానండి. ఏ కూర అయినా సరే సేమ్ ఇంగ్రీడియంట్స్ అన్ని కూరల్లో కలపొద్దు. ఈ ఆకుకూరను మాత్రం ఇలానే చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆకంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసి కడిగి నీరంతా పోయే వరకు ఆరబెట్టేసి తర్వాత కూర స్టార్ట్ చేస్తున్నానండి. ముందుగా బాణలిలో గానుగ నూనె మాత్రమే తీసుకున్నాను. మిల్లు నుంచి పట్టించినటువంటి నూనెను ఒక రెండు స్పూన్లు తీసుకొని అలాగే తాలింపుకు ప్రిపేర్ చేస్తున్నాను. ఎండుమిర్చి, తాలింపు గింజలు, ఉల్లిగడ్డలు వేసి కొద్దిగా ఉడికిన తర్వాత నేను లైట్గా తీసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు తీసుకున్నానండి ఒక చిటికెడు సుమారుగా. ఇప్పుడు పసుపు కూడా పూర్తిగా పచ్చివాసన పోయే వరకు ఉడికిన తర్వాత అప్పుడు ఆకుకూరను వేసుకోవాలండి. ముందుగానే క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి చెంచల ఆకుకూరని తాలింపులో వేసి స్టవ్ను మాత్రం సిమ్లో పెట్టి ఉడికించాలండి. కర్రీని మూత పెట్టిన తర్వాత మళ్ళీ ప్రతి ఒక్క నిమిషానికి లేదా రెండు నిమిషాలకు ఒకసారి తీసి కలుపుతూ ఉండాలండి. ఆకుకూరలో వచ్చే నీరును పూర్తిగా ఉడికించకముందే, ఇనికిపోకముందే ఉప్పు కారం యాడ్ చేసుకోవాలండి మీ రుచికి తగ్గట్టుగా. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. నాకు కర్రీ అంతా గ్రీన్ కలర్లో కావాలి కాబట్టి నేను పచ్చిమిర్చి వేసిన తర్వాత కూడా మళ్ళీ సిమ్లో నేను ఒక టూ మినిట్స్ ఉడికించానండి. టూ మినిట్స్ తర్వాత చూస్తే ఆకుకూరలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఉప్పు కారం వేసిన తర్వాత కొద్దిగా సూప్ లాగా, లైట్గా సూప్ లాగా కనిపిస్తుంది. అలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనం బయట నుంచి ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా కేవలం కర్రీలోంచి వచ్చే వాటర్ని పూర్తిగా డ్రై అవ్వకుండా, ఫ్రై లాగా కాకుండా ఇలా లైట్గా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. నాకు కొంచెం ఉప్పు తక్కువగా అనిపించింది, కొద్దిగా లైట్గా యాడ్ చేసుకున్నాను. మీరు కూడా ఇలా లాస్ట్లో చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా హెల్తీగా ఆర్గానిక్ ఉన్నటువంటి ఆకుకూరలను తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ చాలా బలంగా తయారవుతుంది మన బాడీకి.